Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Kushal's vlogs. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో ఈరోజు మన ఛానల్లో డ్రమ్ స్టిక్ కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. Okay, let's get into the video. దీనికి గాను మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటో చూద్దాం. ఒక పెద్ద సైజు టొమాటో, అలాగే ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను నేను. వీటిని కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో గాను మసాలా ఏం కావాలంటే ధనియాలు, జీలకర్ర, 3 cloves garlic and 2 inches అల్లం, 2 లేదా 3 మొగ్గలు తీసుకుందాం. సో వీటన్నిటిని కూడా నేను మిక్సీ జార్లో వేసి పేస్ట్లా పట్టుకుంటున్నాను. సో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఈ ఆనియన్స్ అండ్ మసాలా, టొమాటో ఇది మొత్తం కూడా పేస్ట్ని ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దాన్ని మంచిగా ఫ్రై అవనివ్వాలి. సో అది ఫాస్ట్గా ఫ్రై అవ్వడం కోసం సాల్ట్ అండ్ పసుపుని ముందుగా యాడ్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. సో దాంట్లోంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు దాన్ని మంచిగా ఫ్రై చేసుకొని బ్రౌనిష్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ములక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, సో ఆ ములక్కాయ ముక్కలన్నిటినీ కూడా ఈ గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసి దాన్ని కూడా మళ్ళీ మనం మసాలా మొత్తం ఈ ముక్కలకు పట్టేలాగా స్టిర్ చేసుకోవాలి. సో మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకొని కలుపుకొని ఈ ముక్కలను కూడా వేసుకొని ఈ గ్రేవీ మొత్తం ముక్కలకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. సో దీంట్లో దానికి సరిపడినంత మీకు కావాల్సినంత గ్రేవీ కోసం వాటర్ వేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. So tasty tasty drumstick curry is ready. Thank you for watching my video. Please share, like and comment.